నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడి శోభనతో చెప్పి. మరి ఇయ్యందుకు రా పైసలు వాడు అయితే కావాలా? రాజేందర్ అన్న అంటే మన క్యాండిడేట్.
ఇందూరు నగరంలోని హిందూ బంధువులకు, అదేవిధంగా BHARATHI CHANNEL యాజమాన్యానికి ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ ఊర పండుగ కన్నుల విందుగా ఉంటుంది. ఇందూరు నగరంలో హిందూ బంధువులందరూ కూడా రోడ్లపైన వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈ ఊర పండుగ విశిష్టత ఏంటంటే పాడి పంట మంచిగా ఉం పండాలని చెప్పి, పాడి పంట మంచిగా ఉండాలని, పంటలు మంచిగా పండాలని, వర్షాలు బాగా పడాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్లకు సీజనల్ వ్యాధులు రావద్దని చెప్పి అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని మొక్కులు మొక్కుకుంటూ వేడుకుంటూ ఈరోజు ఈ కార్య ఈ పండుగని ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ పండుగని తిలకించేందుకు కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వస్తుంటారు. ఇక్కడ నుంచి కిల్లా చౌరస్తా నుంచి పడితే, రామ మందిర్ చౌరస్తా నుంచి పడితే ప్రతి గల్లీలోకి ఇక అమ్మవారి ప్రసాదం సరి కూడా వెళ్తుంటుంది. ఎందుకంటే ఈ సరితోనే అందరికీ ఈ సరి ప్రతి గల్లీలో వెళ్తే అక్కడ ఎటువంటి సీజనల్ వ్యాధులు రావని చెప్పేసి అప్పటి నుంచి మనకు నమ్మకం, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మన హిందూ సంప్రదాయాలని పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఏదో గత నాలుగైదు రోజులుగా పిలుపునిస్తూ, ఎందుకంటే హలాల్ నిషేధం ఏదైతే హలాల్ చేస్తుంటారో ఆ హలాల్ ఏదైతే ఉన్నదో అది వారు వాళ్ళ దేవుణ్ణి మొక్కిన తర్వాత మన మన ఏదైతే మనం అమ్మవారిని ఎక్కిస్తుంటామో దాన్ని చేస్తారు కాబట్టి దాని తర్వాత అమ్మవారికి ఎక్కిన అది ఏదైతే ఉన్నదో ప్రసాదం అమ్మవారికి ఎక్కదు కాబట్టి హలాల్ మనకు నిషేధము. మనం ఏదైతే ఉంటుందో జట్కా అదేవిధంగా ముర్దాన్ని చేస్తాము. దాంట్లో భాగంగా ఆరెకట్టిక వారికి, అదేవిధంగా సాగాలి వారికి గతంలో తాతల జమాన్ నుంచి కూడా ఎప్పుడు చేస్తుంటే అందరం కూడా దాన్ని పాటించాలని చెప్పి గత నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా హిందూ బంధువులందరూ కూడా అవేర్నెస్ వచ్చి ప్రతి దగ్గర కూడా హలాల్ని నిషేధించి మన పద్ధతిని పాటిస్తున్నారు. ప్రతి ఒక్కసారి హిందూ బంధువులందరికీ మరొకసారి హిందూ బంధువులందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ, అదేవిధంగా ఇందూరు నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ ఏదైతే పండుగ ఉంటుంది. ఈ ఊర పండుగని ప్రజలందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంట మంచిగా.
అన్న ఇటు ఇటు బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
ఈరోజు NIZAMABAD ప్రజలందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఊర పండుగల కార్యక్రమంలో అమ్మవారి ఆశీర్వాదాలను పొందుతూ సర్వ సమాజ్ కమిటీ మరి కుల సంఘాల యొక్క సహకారంతో ముందరికి పోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవార్లను కొలుచుకోవాలని చెప్పేసి సర్వ సమాజ్ కమిటీ కోరుచున్నది. అలాగే సరి దగ్గర ఎవరు కూడా ఇది కాకుండా సంతోషంగా స్వీకరించాలని చెప్పేసి, అందరికీ అందుబాటులో ఉందని చెప్పేసి, ఎక్కడ కూడా గడబడ లేకుండా ప్రశాంత వాతావరణంలో సామరస్యంగా ఊర పండుగను జరుపుకోవాలని చెప్పేసి నిజామాబాద్ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ పండుగను సుఖ సంతోషాలతో ఆనందదాయకంగా ఆరు పాడి పంట ఆరు పశు సంపద దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి, పిల్ల పాపలు ఎటువంటి మాయరోగాలు రాకుండా అమ్మవారిని ఆశించాలని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా సర్వ సమాజ్ కమిటీ యొక్క ఆదేశాలను ప్రకారము పద్ధతిగా నడుచుకుంటూ అమ్మవార్లను చాలా ఆనందదాయకంగా భక్తి ప్రపత్తులతో ముందరు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నిజామాబాద్ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి నిజామాబాద్ పట్టణ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఆనంద ఆనంద వేరే వేస్ట్ ఆనంత వేస్ట్ ఆడు. కింద వెంకరు కానీ ఆనంద దేవుడు సరి
చూసి
ఉగ్గాలు ఫోన్ ఎత్తుకుంది పాపం పండుగ అది.
నిలబడుతుంది రాకొచ్చింది. ఏమైపోయా తీసుకున్నాను రాయించుకున్నా.
విశాల్ విశాల్ విశాల్.
అన్ని కులాల ఆధ్వర్యంలో సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఊరవండ నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని కులాలు సహాయ సహకారాలు అందించాయి. చాలా దిగ్విజయంగా జరిగింది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు చాలా సహకరించాయి. ఈ ఉత్సవము ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవం ఎందుకంటే పాడి పాడి పంటలు, గోదాగొడ్డు అన్ని ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గోదావండుని మనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందూరు పట్టణ ప్రజలందరికీ, అలాగే ఇరవై ఎనిమిది డివిజన్ గాజులపేట వాసులందరికీ కూడా ఊరవండ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆచారం ప్రకారం ఈరోజు ఊర పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఈ తాత ముత్తాతల కాలం నుంచి తాత ముత్తాతల కాలం నుంచి జరుగుతున్న ఈ ఆనవాయితీని నేటి వరకు మన యువత కూడా ఈ విధంగా పాల్గొని దీన్ని విజయవంతంగా చేస్తున్నందుకు వారికి మా విజయకిషన్ మున్నూరు కాపు సంఘం తరపున, మా గాజులపేట వాసుల తరపున ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆచారాన్ని తరతరాలుగా ముందు తరాలు కూడా ఆచరించాలని గట్టిగా కోరుకుంటున్నాము.
ఇందూరు పట్టణ ప్రజలకు అదేవిధంగా జిల్లా ప్రజలకు ఊరు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏదైతే మా నిజామాబాద్ పుర ప్రముఖులు సర్వసమాజ్ ఆధ్వర్యంలో ఈరోజు ఊరు పండుగ నిజామాబాద్లో బాగా వైభవంగా జరుగుతుంది. ఈ ఊరు పండుగ సందర్భంగా ప్రతి ఒక్క హిందూ నా బంధువులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే ఊరు పండుగని ఈ రోజు ఇక్కడ సరి పంచడం జరిగింది. ఈ సరిని తీసుకుపోయి వారి వ్యాపార సంస్థలలో వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. వ్యాపార సంస్థలు దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరుగుతుంది. దానికి ఉదాహరణ మా వ్యాపార సంస్థలలో కూడా ఈ సరిని పంచడం జరుగుతుంది. ఏదైతే ఈ రోజు వర్షాలు కానీ ఏదైతే పాడి పంటలు కానీ రైతులకు మంచి జరగాలని వర్షాలు పండాలని ఈ రోజు ఈ ఊరు పండుగను నిజామాబాద్ సర్వసమాజ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే నిజామాబాద్ జిల్లా ప్రజలకు నగర ప్రజలకు కూడా ఈ ఊరు పండుగ శుభాకాంక్షలు మరి ఒక్కసారి తెలియజేస్తూ ఈ వర్షాలు పడుతున్న రైతులకు కూడా చాలా సంతోషకరంగా ఉన్నారు. ఇదే విధంగా వర్షాలు పడాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎక్కడైతే వినాయక నగర్ పోచమ్మ అయితేంది, అంగడి బజార్ మైసమ్మ అయితేంది, దుబ్బా పౌడాలమ్మ అయితేంది, దుబ్బా మహాలక్ష్మి మందిర్ దగ్గర అయితేనేది అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ఎప్పుడు ఈ అమ్మవారు మైసమ్మ అయింది, దుబ్బా పౌడాలమ్మ అయింది, అన్నీ ఎప్పుడు ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలపైన ఆశీస్సులు ఉంటూ ఈ మా సుఖ సంతోషాలపైన వాళ్ళ ఆశీర్వాదం ఎప్పటికి ఉండాలని తెలియజేస్తూ జై పెద్దమ్మ తల్లి.
ఊర పండుగ ఉత్సవం పురస్కరించుకోనికి నిజామాబాద్ ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇది ఆనవాయితీగా నేను పుట్టినప్పటి నుంచి ఇటు ఊరేగింపు ఉత్సవం నిర్వర్తిస్తున్నందుకు సర్వసమాజ్ కమిటీ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గకు అందరికీ నిజామాబాద్ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు. ఇటు కార్యక్రమం కిల్లా కాడికెళ్ళి స్టార్ట్ అయ్యి శివాజీనగర్, పెద్ద బజార్, గోలన్మాన్, అదేవిధంగా వినాయక్ నగర్, అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి పోయేటి అటు దేవుళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఈ తల్లి దుర్గామాత తల్లి, పోచమ్మ తల్లి, ఈ తల్లులు నిజామాబాద్ ప్రజలందరికీ చల్లంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మంచిగా వర్షాలు పడాలి, పంటలు పండాలి, ఏ ప్రాణికి నష్టం జరగకుండా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎలాంటి అతివృష్టి అనావృష్టి రాకుండా తల్లి పోచమ్మ తల్లి చల్లంగా దీవించాలని నిజామాబాద్ ప్రజల తరపు నుంచి, అదేవిధంగా సర్వసమాజ్ కమిటీ సభ్యుల తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నిజామాబాద్ ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు.
అందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. మాది కిల్ల కింద జై భవానీ యూత్ పోచమ్మ గారి ప్రతి ఇయర్ ఇలాగే జరుపుకుంటాం. మంచిగా ఆనందంగా అనిపిస్తుంది. ఓకే, అందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. పాడి పంటలు పండాలి, ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉండాలి.
అందరు సంతోషంగా ఉండాలి, అందరు బాగుండాలి.
అందరికీ మంచి అందరికీ మంచి జరగాలి, అందరికి సుఖ సంతోషాలతో ఉండాలి. ధన్యవాదాలు.
ఈరోజు ఊరవండుగ పురస్కరించుకొని నిజామాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పండుగకు కారణం ఏంటంటే గతంలో కొన్ని వ్యాధులు వ్యాధులు ప్రబలించి ప్రజలు వ్యాధుల బారిన పడి పడినప్పుడు మరి అప్పుడున్న పెద్ద మనుషులందరూ ఊరి పొలిమేర లోపల మరి గ్రామ దేవతలను ఏర్పాటు చేసుకొని అట్టి వ్యాధులను ఎటువంటి మన ప్రజలకు ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి ఊర పండుగలు అప్పుడు చేయడం జరిగింది. ఇదే ఆనవాయితీ ప్రకారం పెద్దల పెద్దల నుంచి వచ్చిన ఈ పండుగను ఇప్పటి వరకు కొనసాగించడం నిజంగా ఆనందకరం. ఇలాంటి పండుగలు ఇంకా మన ప్రజలు ఎన్నో మంచి జరుపు జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే పాడి పంటలు పరిశ్రమ అన్ని మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్న నగర ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన పూజా కార్యక్రమం చేసినటువంటి ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నగర ప్రజలకు పండుగ ఊరు పండుగ శుభాకాంక్షలు. ఈ ఊరికి మన ఊరు పండుగ అంటే ఒక క్రేజ్. అలానే మేము భక్తులము మా పూజలు ఇంకా మరియు పురస్కారాలు బాగా చేసుకొని అలాగే అలాగనే వర్షాలు బాగా కురవాల కురవాలని మనస్ఫూర్తిగా కో కోరుకుంటున్నాను. మరియు పంటలు కూడా మంచిగా పండాలని కోరుకుంటున్నాను. ఈ రైతులకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మెయిన్గా తెలంగాణ ఊరు పండుగ అందరికీ అందరికీ శుభ శుభ శుభంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రజానీకులకు అందరికి కూడా ముందుగా ఊర పండుగ శుభాకాంక్షలు. పాడి పంటలు అన్నీ కూడా ఉండు పాడి పంటలు అన్నీ కూడా చక్కగా పండి రైతులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆ అమ్మవారికి సకల అష్టైశ్వర్యాలు కలగాలని అష్టముఖి అందరికీ మత్తడి పోచమ్మ, భూదేవి అన్నీ మొదలగు మహాలక్ష్మి మాతలందరికీ కూడా ముందుగా ఇందూరు ప్రజలకు, అట్లాగే BHARATHI NEWS తరఫున BHARATHI NEWS ప్రేక్షకులకు కూడా మా ఇందూరు ఊర పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే వానలు లేక రైతులందరూ కూడా వలస వెళ్తున్న రైతులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అతివృష్టి అనావృష్టి పోవాలని, చిన్నపిల్లలు కూడా ఎంతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇవి అవకాశాన్ని ఇచ్చిన BHARATHI CHANNEL కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.